Praise the Lord. ఈరోజు వాక్యము మే నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మొదటి యోహాను ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, పై వచనాలలో కొంచెం భాష ఎక్కువగా ఉన్నప్పటికీ, అంటే ఓల్డ్ తెలుగు ఉన్నప్పటికీ మనకు అర్థమైంది ఏమంటే, మనకున్న ధైర్యం ఏంటంటే ఆయన చిత్తానుసారంగా, అంటే అకార్డింగ్ టు గాడ్స్ will, మనము ఏది అడిగినా కూడా ఆయన మనవి ఆలకిస్తారు, మన ప్రార్థనను వింటారు. దేవుడు మన ప్రార్థనలు వింటారు అనే సత్యాన్ని గ్రహించకపోవడం వల్ల చాలామంది క్రైస్తవులు వైఫల్యాలలో జీవిస్తున్నారు. కొన్నిసార్లు ఆయన వింటారని నమ్ముతారు, కానీ అది దేవుని చిత్తమా కాదా అని వారు సందేహిస్తారు. కొన్ని విషయాల్లో దేవుని చిత్తం ఉంటుంది, దేవుని చిత్తం ఉండదు. ఉదాహరణకి ఉద్యోగాలు, వివాహ ప్రతిపాదనలు, తదుపరి విద్య మొదలైన వాటి విషయంలో దేవుని చిత్తం భిన్నంగా ఉంటుంది. మనలో ప్రతి ఒక్కరికి ఆయన ఉత్తమ ప్రణాళికలను కలిగి ఉంటారు గనుక అది ఆయన చిత్తం కాకపోతే ఆయన మనకు సమాధానం చెప్పకపోవచ్చు. ఫలానా వ్యక్తినే పెళ్లి చేసుకుంటా అంటే దేవుడు వినకపోవచ్చు, అది నీకు మంచిది కాదేమో. ఫలానా ఉద్యోగమే కావాలి, నేను ఫలానా దేశానికే వెళ్ళాలి అంటే అది దేవుని చిత్తం కాదేమో, వినకపోవచ్చు. కానీ కొన్ని పరిస్థితుల్లో ఖచ్చితంగా దేవుని చిత్తం ఉంటుంది. ఎలాంటివంటే మంచి ఆరోగ్యంతో మరియు శాంతిని అనుభవిస్తూ దీర్ఘాయుతో జీవించడం ఖచ్చితంగా ఆయన సంకల్పం. కాబట్టి ఈ రోగం పోతుందో లేదో, దేవుని చిత్తమో కాదో అనడంలో మరి అర్థం లేదు. ఖచ్చితంగా మనం బాగుపడ్డము, ఆరోగ్యంగా ఉండటం దేవుని చిత్తమే. కాబట్టి నిస్సందేహంగా మనం వాటిని అడిగితే ఖచ్చితంగా మనం ఆయన విశ్వసనీయతను అనుభవిస్తాం. కాబట్టి మనమందరం కలిసి ఇప్పుడు ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మరి ఒకసారి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ చిత్తానుసారంగా మేమేమి ప్రార్థిస్తున్నా మీరు ఖచ్చితంగా మాకు అనుగ్రహిస్తారనే విశ్వాసాన్ని కలిగి ఉన్నాం తండ్రి. మా జీవితాల్లో తండ్రి ఏది మంచిదో ఏది కాదో మీకు తెలుసు కనుక దాని ప్రకారం మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాము. ఇంకా మంచి ఆరోగ్యం ఇచ్చి, శాంతి ఇచ్చి, ఆర్థికంగా మంచి స్థితిలో మమ్మల్ని ఉంచి, దీర్ఘాయుతో తృప్తిపరచి, మీకు సాక్షి బిడ్డలుగా, ఇతరులకు ఉపయోగకరంగా దేవుని రాజ్య సువార్త వ్యాప్తికి మేము ఉపయోగపడలాగన మమ్మను దీవించి ఆశీర్వదించి కాపాడమని యేసు ప్రభునామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మన హృదయాల కోరికలన్నిటినీ ప్రసాదించునుగాక.